Ready. Camera back అండి. ఇక్కడ కిషోర్ గారు కూడా.
Chandamama Kathalu.
Shiva అంటే అట్లే ముందరకు వస్తే ఉంటుంది. ఆడికి వచ్చినాక ఫోన్ చేసి.
షూటింగ్ అయిపోయింది. నేను ఎల్లుండి అమెరికా వెళ్ళిపోతున్నాను.
కంగ్రాచులేషన్స్. మాకు ఇంకా ఉంది.
ఉంది కదా. ఈ సినిమా అయిపోయింది, ఒక సినిమా ఏమైనా చేస్తున్నారా?
ఈ సినిమానే మళ్ళీ చేస్తాం, పార్ట్ 2.
అయిందండి. మెయిన్ క్యారెక్టర్ నన్ను వదిలేసి మిమ్మల్ని పెట్టుకొని ఏం చేస్తారు?
లీడ్ రోల్ చెప్పారు కదా, మేమే లీడ్ రోల్.
మీరెలా లీడ్ రోల్ అవుతాండి?
నాకని చెప్పానండి.
హలో బాస్, ఏదో కాళీచరణ్ బ్లాక్ బస్టర్ తర్వాత నాకు ఇది సోలో కమర్షియల్ ఫిల్మ్ అంటే వచ్చారు. అయినా అసలు మీరందరూ ఏం చేస్తారు షూటింగ్ లో?
Who's this పెద్ద గెడ్డం and that small గెడ్డం?
చూడడానికి మీ షూటింగే రావాలి.
నేను ఎప్పుడు లైఫ్ లో షూటింగ్ చూడలేదండి, మీ షూటింగ్ నేను చూడ్డాను.
ఉండండి, లీడ్ రోల్ గొడవలు అవుతున్నాయండి.
ఇంతకీ ఇప్పుడు లీడర్ ఎవరండి? నాకు అర్థం కాదు. ఓ మాట చెప్పండి.
ఉండండి, లీడ్ రోల్
మీకు అదే చెప్పారు, నాకు అదే చెప్పారు.
మీరు ఉండండి, మీరు ఉండండి. ఇప్పుడు మనం కాంప్రమైజ్ వద్దాం. మీరు ఎవరైనా మేము కాంప్రమైజ్ వచ్చి మనం అందరం ఓకే. మీరు ఎవరండి?
కథ మీద అయితే మీరు ఎలా లీడ్ రోల్ అవుతారండి?
మనందరం రైతు అవుతామా?
అసలు వీళ్ళందరూ
There is some confusion. Let's go to Mr. Praveen Sattaru. I want to talk to Praveen Sattaru right now.
Working Dream Productions, Praveen Sattaru డైరెక్షన్లో చాణక్య ప్రొడ్యూసర్గా చాలా కొత్త ఫార్మాట్లో ఒక ఎంటర్టైన్మెంట్ తీసుకురావడం అనేది అభినందిస్తున్నాను. ఒక ఆర్టిస్ట్గా, ఒక సీనియర్ ఆర్టిస్ట్గా, ఈ సినిమాలో ఒక ఆర్టిస్ట్గా, ఒక ప్రేక్షకుడుగా ఒక ఫ్రెష్ ఫ్లేవర్ ఉన్నటువంటి లైన్ తీసుకోవడం, ట్రీట్మెంట్ కానీ ఒక మంచి ప్రోడక్ట్ ఈ రోజున ఎంటర్టైనింగ్ ప్రోడక్ట్ మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి ఒక ఫ్రెష్ ఫ్లేవర్లో రాబోతుంది. అదే Chandamama Kathalu. I'm very happy to be a part of this unit. Praveen Sattaru already రెండు బ్యూటిఫుల్ ఫిల్మ్స్ తీశాడు ఆయన, ఎల్బిడబ్ల్యూ కానీ, రొటీన్ లవ్ స్టోరీ కానీ. రొటీన్ లవ్ స్టోరీ పర్టికులర్గా ఒక బ్రాండ్ ఏర్పరచుకుంది ఆయన డైరెక్షన్లో. ఆ విధంగా మరింత ప్రేక్షకులకి ఆకర్షించే విధంగా చందమామ కథల్ని చిత్రీకరించడం జరిగింది.
నా కెరియర్లో ఇలాంటి ఒక మంచి క్యారెక్టర్ ఇప్పటివరకు నేను చేయలేదు. ఈ క్యారెక్టర్ నేను చేయలేదు, చాలా చేశాను. చాలా ఇది టిపికల్ అండ్ చాలా డిఫరెంట్ క్యారెక్టర్ నా కెరియర్లో. ఈ క్యారెక్టర్ నేను నరేష్ గారు పక్కన చేస్తున్నాను. నా ఫస్ట్ ఫిలిం నరేష్ గారు పక్కన చేసి చాలా జంబలకిడి పంబ మంచి సూపర్ డూపర్ హిట్ అయింది. అలాగే ఇది కూడా అవుతుందని నాకు చాలా నమ్మకం ఉంది. అవ్వాలని దేవుడితో కూడా ప్రార్థిస్తాను. మళ్ళీ ఇలాంటి మంచి క్యారెక్టర్ నాకు డైరెక్టర్ గారు ప్రవీణ్ గారు ఇచ్చినందుకు ఆయనకు thanks చెప్తున్నాను. నిజంగా నా కెరీర్లో ఇది ఒక బెస్ట్ క్యారెక్టర్, చాలా మంచి సినిమా అవుతుంది.
నావల్గా ఉన్నింది స్టోరీ మొత్తం. అండ్ ఇది నిజంగా స్క్రీన్ మీద ఎలా ఉండబోతుందో అని నేను మీ అందరిలాగా నేను చాలా ఆతృతతో వెయిట్ చేస్తున్నాను. I'm a big fan of Praveen's work from before, so I wish all of us all the very best and please come and watch the movie.
నిజంగా చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే మనం చాలా సినిమాలు, ఎందుకంటే ఇప్పుడు హిందీలో చూస్తే లాస్ట్ 7 ఇయర్స్ నుంచి మంచి చేంజ్ ఓవర్ వచ్చింది. అంటే డిఫరెంట్ సబ్జెక్టు, అంటే కొత్త కొత్తగా వచ్చే ఆర్టిస్టులు కానీ ఎస్టాబ్లిష్డ్ ఆర్టిస్ట్ కానీ సేమ్ క్యారెక్టరైజేషన్స్ కాకుండా ఒక్కొక్క ఆర్టిస్ట్కి ఒక డిఫరెంట్ క్యారెక్టరైజేషన్ ఎలా క్రియేట్ చేస్తున్నారో ఇక్కడ కూడా ప్రవీణ్ సత్తారు ఈ ఫిలింలో మా అందరికీ ఒక మంచి డిఫరెంట్ క్యారెక్టరైజేషన్స్ ఇచ్చారు. అండ్ సీనియర్ ఆర్టిస్ట్ నరేష్ గారు, ఆమని గారు, అలాగే లక్ష్మీ మంచు గారు.
ఇలాంటి సినిమాలో ఆపర్చునిటీ దొరికింది. It's really an honour నాకు. ఏంటంటే lots of big guns of Telugu industry, Naresh గారు, ఆమ్ని గారు, లక్ష్మీ మంచు గారు, న్యూ యాక్టర్స్, ప్రామిసింగ్ యాక్టర్స్, వీళ్ళందరినీ పెట్టుకుని. And I believe in this kind of films. నేను ఎప్పుడూ బిలీవ్ చేసింది film is a director's medium అని, because I been a lazy actor and I been a director's actor. That's what I believe in. And అలాంటి ఫిల్మ్స్ నేను చేస్తూ వచ్చాను. And this film in Telugu actually నాకు ఒక పెద్ద బ్లెస్సింగ్ ఇన్ డిస్గైజ్.
ఇక్కడ నేను చెప్పడానికి పెద్ద గొప్పగా ఏం లేదు. ఇక్కడ నాకన్నా చాలా చాలా పెద్ద పెద్ద ఆర్టిస్టులు, చెప్తున్నాను సార్, నాకన్నా చాలా చాలా పెద్ద ఆర్టిస్టులు అండ్ చాలా కష్టపడి చేశారు ఈ మూవీని.
చాలా మాట్లాడాలి. దీని తర్వాత Logo Launch ఉంది, ఆడియో లాంచ్ ఉంది, దానికి సేవ్ చేస్తున్నాను. బట్ ఈరోజు లాస్ట్ డే షూట్, చిన్న పండగలా ఉంది, ఏదో పంతి భోజనాలు కూర్చొని అందరం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ సినిమాలో యాక్ట్ చేసిన అందరికీ చాలా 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 thanks అండి. ఎందుకంటే ఒక సినిమాకి అంటే యాజ్ అన్ యాక్టర్గా యాక్ట్ చేయడం, సెట్కి వచ్చి యాక్ట్ చేసి వెళ్ళిపోవడం వేరు, investing emotionally in a movie is different. And ఇక్కడ యాక్ట్ చేసిన వాళ్ళందరూ మనస్ఫూర్తిగా మనసారా ఇంకా ఎక్కువ కష్టపడి ఈ సినిమాకి ఆ క్యారెక్టర్స్కి జస్టిఫై చేయడానికి వాళ్ళ వైపు నుంచి చాలా కృషి చేసి సినిమా చేశారు.
ఈ సినిమా అనుకున్న టైంలో అనుకున్న బడ్జెట్లో కంప్లీట్ చేసిన మా డైరెక్టర్ గారికి చాలా thanks. ఇందులో ఇన్వాల్వ్ చేసినందుకు I would like each and every actor, especially Lakshmi Manchu గారు. తన ప్రొడక్షన్లో తన ఓన్ ప్రొడ్యూసర్లా ఉన్నట్టు చేసిన సినిమా ఇది.